గుండెపోటుతో ఆగిపోతున్న చిన్ని గుండెలు. ఉత్తరప్రదేశ్లో గుండెపోటుతో ఏడేళ్ల బాలిక మృతి. రోజు రోజుకు గుండెపోటు కేసులు పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇది వృద్ధులకే పరిమితం కాకుండా చిన్నారులను కూడా కబళిస్తోంది. రోడ్లపై వ్యాయామం చేస్తూ, సినిమాలు చూస్తూ పని మధ్యలోనే ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. తాజాగా ఉత్తరప్రదేశ్లో జరిగిన విషాదకర ఘటన ఈ సమస్యకు అద్దం పట్టింది. బాగ్పట్ జిల్లాలోని సురూర్పూర్ కలాన్ గ్రామానికి చెందిన సందీప్ కుమార్ కూతురు ఆపేక్ష తన పాఠశాలలో ఆటలు ఆడుతుండగా ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఉపాధ్యాయులు వెంటనే స్పందించి ఆమెను ఆసుపత్రికి తరలించారు. అయితే చిన్నారి అప్పటికే గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు ప్రకటించారు. ఒకటో తరగతి చదివే ఆపేక్ష ఎంతో చురుకైన పిల్లగా పాఠశాలలో అందరి మనసులు దోచుకుంది. అయితే హఠాత్తుగా గుండెపోటుతో ఆమె మృతి చెందడంతో తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. నా కూతురు ఏం పాపం చేసింది దేవుడా అంటూ తల్లి కన్నీరు మున్నీరుగా విలపించడం చూసి గ్రామస్తులంతా కంటతడి పెట్టారు. ఇంత చిన్న వయసులో గుండెపోటు రావడం విస్మయానికి గురిచేస్తోంది. ఆరోగ్యంగా ఉండే ఆపేక్ష ఇలా ప్రాణాలు కోల్పోవడం ఆమె కుటుంబానికి కాదు, పాఠశాల అధికారులకు, స్థానికులకు కూడా ఒక పెద్ద విషాదం.